కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎట్లా చెప్పినారు గొర్రెలు జత?
జత 16, 18, 20,
సైజు కొద్దే గొర్రెలు 24,000. ఎట్లా చెప్తున్నా జత?
అవునా?
ఎట్లా చెప్పినారు?
23 చెప్పినాను.
23,000. ఎంత మీరు? 21,000 జత. ఎట్లా చెప్తున్నా జత?
నా 19 చెప్తానన్నా.
19,000.
19 చెప్తాను.
నా ఎంత చెప్తున్నా?
పిల్ల గొర్రె 12,000 చెప్పేసి అన్న.
పిల్ల గొర్రె అన్నిటికీ ఉన్నాయా పిల్లలు?
అన్నిటికీ పిల్లలు ఉన్నాయన్న.
పిల్ల గొర్రె 13,000.
12,000.
ఎట్లా చెప్తున్నా జత?
26,000 చెప్తున్నాను.
పిల్లలు కాళ్ళ కిందికి?
పిల్లల కాలు కింద.
26,000 జత గొర్రెలు, పిల్లలు కాళ్ళ కిందికి. నా ఎట్లా చెప్తున్నా జత?
నేను 26,000 చెప్తున్నాను అన్న.
26,000, 26,000 జోడి. ఎట్లా చెప్తుంది జత?
26,000.
26,000. పిల్లలు ఉన్నాయా?
పిల్లలు ఒకటి గొర్రె.